హాయ్ అండి. బ్లౌజ్ మొత్తం కుట్టి అయిపోయిన తర్వాత నేను డిజైన్ పెట్టమన్నా కదక్కా అనంటే ఎలా ఉంటుంది? ఫస్ట్ కుట్టేటప్పుడే డిజైన్ ఇలా పెట్టక్క అనంటే పెడతాం. అలా కాకుండా ఫస్ట్ ఈ బ్లౌజ్ ఇచ్చినప్పుడైతే రౌండ్ నెక్ పెట్టేసి ఊకే హెమ్మింగ్కే పెట్టేయక్క అని చెప్పింది. అయితే నేనే కొద్దిగా ఈ బ్లౌజ్కి గోల్డ్ బూటీస్ ఉన్నాయి కదా, గోల్డ్ కలర్ డిజైన్ వచ్చింది కదా అని పైపింగ్ వేయించిన అనమాట. అయితే మొత్తం కుట్టిన తర్వాత నేను డిజైన్ పెట్టమన్నా కదక్క అంటే డిజైన్ పెట్టమంటే డిజైనే పెడతాం కదా, కానీ డిజైన్ పెట్టమని లేదు, అందుకనే దీనికైతే డిజైన్ పెట్టలేదు. కానీ నాకు ఈ చీరకు డిజైన్ కావాలనుకున్నాక్క ఈ బ్లౌజ్కి అని అన్నది. సర్లే తనని డిసప్పాయింట్ చేయడం ఎందుకని ఏం చేసిన అంటే మనకు బ్లౌజ్ కట్ చేసిన తర్వాత మిగిలిన పీసులు అయితే ఉంటాయి కదా, వాటిని తీసుకున్నా. అవి 2 పీసులు, లైనింగ్ 2 పీసులు తీసుకొని ఇలా అవి చిన్న చిన్న పీసులు మిగిలినవి మన చంక పార్ట్ మిగిలి కట్ చేస్తాం కదా, ఆ పీసులే అనమాట. వాటిని తీసుకొని ఇలా టెంపుల్ షేప్ వచ్చేటట్లయితే కట్ చేసిన అనమాట. కట్ చేసిన తర్వాత ఇప్పుడు డిజైన్ కోసం ఇప్పుడు ఈ బ్లూ కలర్ ఏమో 4 ఇంచులు తీసుకున్నా, గోల్డ్ కలర్ 3 ఇంచులు తీసుకున్నా. తీసుకొని ఇలా మూలలు అయితే మడత పెట్టేసి ఈ బ్లూ కలర్ పైన గోల్డ్ కలర్ క్లాత్ పెట్టేసి మధ్యలో డోరీ థ్రెడ్ పెట్టేసిన. పెట్టేసి ఇలా లట్కన్ అనేది కుట్టేసిన. అయితే ఇప్పుడు ఈ లట్కన్ కూడా డిజైన్ కోసమే అనమాట కుట్టేది. అయితే నీవు లట్కన్ కుడుతున్నవక్క మామూలుగా ఆ డోరీస్ కట్టడానికేమంటే కాదు, ఇక్కడ మనకు డిజైన్ అనేది సింపుల్గా అయిపోతుంది అనమాట. అంటే మనము ఇప్పుడు కుట్టిన బ్లౌజ్కే డిజైన్ చేయాలి అని అంటే ఇలా సింపుల్గా చేసుకోవచ్చండి మనము. ఫస్ట్ అయితే ఇలా డోరీస్ అయితే నేను లట్కన్స్ అయితే కుట్టేసిన. కుట్టేసిన తర్వాత మనం ఇలా డిజైన్ కోసం అయితే కట్ చేసుకున్నాము కదా, క్లాత్ను తీసుకున్నా. తీసుకొని లైనింగ్ పైన ఈ బ్లూ కలర్ పెట్టేసిన. అయితే బ్లూ కలరు పైకి వచ్చేసరికి ఇక్కడ మనకు ఈ రాంగ్ సైడ్ అనేది పైకి రావాలి. ఇలా పైకి వచ్చిన తర్వాత దీన్ని ఫస్ట్ స్ట్రేట్గా ఉన్న లైను వదిలేసేయండి. ఆ టెంపుల్ అంటే ఆ కర్వ్ ఎలా ఉందో ఫస్ట్ అయితే అలా ఒక హాఫ్ ఇంచ్లో వదిలిపెట్టి కుట్టుకుంటూ రావాలి. కానీ మూల దగ్గరికి వచ్చేసరికి మనం కుట్టిన థ్రెడ్ ఉంది కదా, దాన్ని ఈ మూల దగ్గరికి పెట్టేసేయండి. ఇటు ఈ థ్రెడ్ పెట్టడం కూడా నేను కింది సైడ్కి పెట్టేసిన చూడండి. ఇలా పెట్టేసి ఆ డోరీ మీదనే ఇలా కొద్దిగా రబ్ చేసి మళ్ళీ ఆ డిజైన్ ఎలా ఉంటే అలాగే కుట్టుకుంటూ రావాలి. కింది సైడ్కి వచ్చేసరికి మాత్రం స్ట్రైట్ లైన్ మాత్రం ఇప్పుడే కుట్టొద్దు. ఇలా కుట్టిన తర్వాత వీటిని చిన్న చిన్నగా కట్స్ ఇవ్వండి. కట్స్ ఇచ్చిన తర్వాత దీన్ని ఇప్పుడు రివర్స్ చేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుంది. మనకు కుట్టిన బ్లౌజ్కైనా చాలా బాగా డిజైన్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ మీరు రౌండ్ నెక్కైనా డిజైన్ చేసుకోవచ్చు, స్టార్ నెక్కు ఏ నెక్కుకైనా సరే ఇలా డిజైన్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా ఇలా రివర్స్ తిప్పేసిన తర్వాత మళ్ళీ పైనంగా కుట్టేయండి. కుట్టేస్తే మనకు నీట్గా కనిపిస్తుంది అనమాట.
మనకు ఇంకొకటి ఈ డిజైన్ కోసం అయితే క్లాత్ అంటే మనకు మళ్ళీ సపరేట్ క్లాత్ కావాలి, చీరలో క్లాత్ కట్ చేయాలని అయితే అవసరం లేదు, మీ ఇష్టం. ఇప్పుడు నేను చూపించే డిజైన్ అయితే మీకు చీరలో క్లాత్ అయినా సరే, ఒకవేళ బ్లౌజ్ పీసులు లేవు అనుకుంటే ఇలా చీరలో క్లాత్ అయినా సరే ఒక 4 ఇంచులు అలా కట్ చేసుకొని ఇలా డిజైన్ అయితే బ్లౌజుకు ఇలా మీ ఓన్గా మీరు చేసుకోవచ్చు. చాలా సింపుల్గా అయిపోతుంది. ఇలా కుట్టిన తర్వాత ఇప్పుడు మనకు ఇలా స్ట్రెయిట్ లైన్ దగ్గర ఓపెన్స్ ఉన్నాయి కదా, వాటిని లైనింగ్ లోపల సైడ్కు, అలాగే మెయిన్ బ్లౌజ్ పీస్ క్లాత్ ఉంది కదా అది కూడా లోపల సైడ్కి అనేసి ఇలా కుట్టేయండి. రెండు కూడా ఇలా రెండు కూడా కుట్టేసి మనకు ఒకటేసారి లట్కన్స్ కూడా ఆ మూల దగ్గరికి వచ్చేసినాయి చూడండి. మనం ఇలా గుంజితే బయటకు గుంజితే ఆ డిజైన్ అనేది మనకు లట్కన్స్ అనేది ఒకటేసారి రెడీ అయిపోతుంది, డిజైన్కి కూడా రెడీ అయిపోతుంది అనమాట కదా. ఒకేసారి చాలా సింపుల్గా అయిపోతుంది. ఇదైతే ఒక 10-10 నిమిషాలలో మనం కుట్టిన బ్లౌజ్కి మళ్ళీ డిజైన్ అనేది సింపుల్గా చేసుకోవచ్చు, అంత మంచిగా. ఇప్పుడు ఇలా నెక్కులు అనేది మడత పెట్టేసి, బ్యాక్ నెక్ ఇలా మడత పెట్టేసి ఆ పైన అంటే నెక్ దగ్గర నుండి కిందికి ఒక 2.5 ఇంచెస్ లేదంటే 3 ఇంచెస్ ఇలా మార్క్ చేసుకోండి. స్మాల్ సైజ్ వాళ్ళైతే 2.5 ఇంచెస్, కొద్దిగా మీడియం సైజ్ వాళ్ళైతే 3 ఇంచెస్ దగ్గర ఇలా నెక్కు అటు సైడు ఇటు సైడు ఇలా మార్క్ అయితే చేసుకోవాలి. చేసుకొని ఆ 2.5 నుండి కిందికి ఇలా డిజైన్ వచ్చేటట్లే, అంటే ఆ 2.5 ఏమో ఫస్ట్లో ఉండాలి, తర్వాత దాని కిందికి ఇలా పెట్టేసి కరెక్ట్గా నెక్ లోపలికి ఒక హాఫ్ ఇంచు ఒక ముప్పావు ఇంచు ఉందా అలా చూసుకొని కుట్టేయండి. కుట్టేసుకుంటూ రండి. చివర్లకు వచ్చేసరికి ఇలా రబ్ అనేది రఫ్ చేసుకుంటే సరిపోతుందనమాట. ఇలా ఒక సైడ్ అనేది ఇలా నీట్గా ఇలా కుట్టేసుకోవాలి. అయితే ఇక్కడ మనకు క్లాత్ అనేది ఇంకో కొద్దిగా లోపల సైడ్కి లేచినట్లు ఉంటుంది కదా, అందుకని మళ్ళీ ఒక్క హాఫ్ ఇంచు ఇటు సైడ్కు కుట్టేసుకోండి. మనకు క్లాత్ అనేది కూడా లేవకుండా నీట్గా కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు ఒక సైడ్ కుట్టేసినాం కదా, సేమ్ మనం గుర్తు పెట్టుకున్నాం కదా నెక్కు అటు సైడ్ ఇటు సైడు, ఇప్పుడు అలాగే ఇటు సైడ్ కూడా ఇలా కుట్టేసుకుంటే మనకు మంచి డిజైన్ బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుందండి. మీకు ఏ బ్లౌజులు నెక్ మీకు పెద్దగా అయినా కానీ ఇలా డిజైన్ చేసుకోండి, మీకు బోట్ నెక్ లాగా కనిపిస్తుంది, డిజైన్ లాగా ఉంటుంది, చాలా త్వరగా కూడా అయిపోతుంది, సింపుల్గా అయిపోతుందండి. మీరు ఒకవేళ మీకు నెక్కులు పెద్దగా అనిపించినా డిజైన్ కావాలనుకున్నా కూడా మీరు కుట్టించుకునే టైలర్స్ దగ్గరికి వెళ్ళి ఇలా డిజైన్ చేయించుకుంటే మీకు సింపుల్గా ఈజీగా త్వరగా డిజైన్ అనేది రెడీ అయిపోతుంది. బ్లౌజ్కు చూడండి, రౌండ్ నెక్ కాస్త ఇలా డిజైన్ బ్లౌజ్ అనేది రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా అయిపోయింది కదా. నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.